Welcome to my YouTube channel. ఈ రోజు మనం చూడబోయే సారీస్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ సారీస్ అండి. ఇవి చాలా మంది అడగడం వల్ల తెప్పించడం జరిగింది. కాకపోతే స్టాక్ అనేది చాలా తక్కువ ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ కొన్ని ఇటు సైడ్ కొన్ని పెట్టాం. ఇది మాత్రమే మన దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఎక్స్ట్రా నేను ట్రై చేశాను ఒక 100 సారీస్ వరకు, కానీ మనకి దొరకలేదన్నమాట. ఇది మనకి బెనారసీ జార్జెట్ ఐడియా ఉంది కదండి, దీంట్లో ప్యూర్ క్వాలిటీలో తీసుకొచ్చాము. మీ అందరికీ తెలుసు దీంట్లో 550 రేంజ్ నుంచి కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి అనేది. దాంట్లో క్లాత్ అనేది మీకు రఫ్నెస్ తెలిసిపోతూ ఉంటుంది. ఇవి మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్తో ఉంటాయి. స్క్రీన్ మీద మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం. 2 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. పేటిఎం కానీ ఫోన్పే కానీ అమెజాన్ పే కానీ క్రెడ్ యాప్ అని ఒకటి వచ్చింది కదా, అది కానీ ఏదీ లేదు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది. ఫోన్పే కోసం ట్రై చేస్తున్నాం, కానీ ఇది ఎందుకో ఇంకా బ్లాక్ చేసే ఉన్నారనమాట. మనది కరెంట్ అకౌంటే అయినా కూడా బ్లాక్ అయి ఉంది. రెండు ఫోన్ నెంబర్స్కి బ్లాక్ అయి ఉంది. అండ్ నా పర్సనల్ నెంబర్ ఏదైతే ఉందో దానికి కూడా బ్లాక్ అయ్యి ఉంది, ఎందుకో తెలియదు. అలాగే మాకు మాత్రమే కాదు ఇంకా చాలా మందికి కూడా అని చెప్పి నేను బ్యాంక్కి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు కూడా చాలా మంది కంప్లైంట్ చేయడానికి వచ్చారనమాట. మరి అది ఎప్పుడు క్లియర్ అవుతుందో మనకి తెలియదు. ఓకే, ఈరోజు మనం చూసే సారీ బ్లాక్ శారీయే, కానీ చాలా బాగుంటుంది. యాక్చువల్గా వినాయక చవితి స్పెషల్ శారీస్ మనం తీసుకొస్తున్నాం. వాటిల్లో బ్లాక్ లేనిదే ఏ కలర్కి ఇంపార్టెంట్ ఉండదు కాబట్టి నేను ఈరోజు బ్లాక్ శారీ కూడా పెడుతున్నాను మీకు. ఇది టోటల్గా పికాక్ డిజైన్తో వస్తుందండి, జార్జెట్ మెటీరియల్ అనమాట. 2 సైడ్స్ బోర్డర్ అనేది ఈక్వల్ బోర్డర్ ఇచ్చేసారు. నార్మల్గా అయితే ఒక సైడ్ పెద్ద బోర్డర్, ఒక సైడ్ స్మాల్ బోర్డర్ ఇస్తారు కదా, అలా కాకుండా రెండు వైపులా కూడా చాలా క్లియర్గా చక్కగా ఈక్వల్ బోర్డర్ ఉంటుంది. ఇట్లా ఈ స్టైల్లో. ఇది మనకి జరీ కాదు అండి, థ్రెడ్ వీవింగ్. ఓకే, వీవింగ్లో వస్తుంది, ఫాయిల్ ప్రింట్ కూడా కాదు, కానీ జరీ కూడా కాదు, థ్రెడ్, సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, అలా వచ్చింది. శారీ మిడిల్లో అంతా కూడా మనకి ఇలా పీకాక్స్ ఇచ్చారు. వెనకాల ఫినిషింగ్ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సపరేట్ సపరేట్ పీకాక్కి చక్కగా కట్ వర్క్ వచ్చింది. అదే మీకు జాయింట్ ఇస్తే కనుక మీకు 550 రేంజ్లో శారీస్ అన్నీ కూడా మనకి జాయింట్ ఉంటాయి. అవి ఎట్లా అంటే మనం ఇట్లా ఏదైనా బ్యాంగిల్స్ అట్లా వేసుకున్నప్పుడు ఇట్లా ఉంటుంది కదా, హ్యాండ్ కిందకి పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అదైతే మీరు చూసుకుని తీసుకోండి. ఓకే, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కానీ అలాగే ఇంకొక శారీలో నేను చూపిస్తాను మీకు. అలాగే మీరు ఒకటి క్లియర్గా చూడండి, ఒకసారి శారీ అంతా కూడా చూడండి. అలాగే మేము పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. ఎందుకంటే మాకు bulk messages and bulk photos ఉండడం వల్ల మాకు మొత్తం కూడా కొంచెం కొన్ని రోజులకి ముందున్నవన్నీ కూడా మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. సో కొంచెం గుర్తుపెట్టుకోండి. అలాగే పోస్టల్కి అయితే కనుక క్లియర్గా మెన్షన్ చేయండి, మేము పోస్టల్కే పంపించండి మీరు అని చెప్పేసి, అప్పుడు మా వాళ్ళు నోట్ చేసుకుంటారు మీ అమౌంట్ పక్కనే. ఓకేనా? 5 వర్కింగ్ డేస్ డిటీడీసీలో వచ్చేస్తుంది. 10 మినిమం వర్కింగ్ డేస్లో మనకి పోస్టల్ వస్తుంది. ఇన్ కేస్ మేము చెప్పిన డేస్లో కనుక రాకపోతే మీరు పార్సిల్ ఫోటో ఉంటుంది కదా మీ దగ్గర, అది మాకు ఒకసారి పంపించండి. ఇప్పుడు ఇంకొకసారి చూపిస్తాను.
ఇంకొక శారీలో మీకు ఇంకా క్లియర్గా డిజైన్ అనేది చూపిస్తున్నాను. టోటల్ బ్లాక్ కలర్ బేస్ ఇట్లా ఉంటుంది. ఎవరో సిస్టర్ సింగిల్ లేయర్ మీద చూపించమని చెప్పారు, కానీ సింగిల్ లేయర్ మీద చూపించడానికి కుదరదు అండి. ట్రాన్స్పరెంట్ ఉంటే ట్రాన్స్పరెంట్ ఉంటుంది అని చెప్పేస్తాను, ఎందుకంటే ఇంకా మొత్తం ఎలాడుతూ ఉంటుంది అనమాట. అంత పొడుగున నాకు చూపించడానికి కంఫర్టబుల్గా అనిపించదు, అందుకని నేను సింగిల్ లేయర్ మీద చూపించలేకపోతున్నాను. స్టెప్స్ పెట్టుకుంటే ఇంకా ఆ ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు. శారీ అంటే మనకి జార్జెట్ మినిమం కొంచెమన్నా ఒక 20% ట్రాన్స్పరెంట్ అయితే ప్రతి జార్జెట్లో 150 రూపాయల నుంచి జార్జెట్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ప్రతి జార్జెట్లో ఉంటుంది. ఇది పళ్ళు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది. నేను long back black colour sari కొనుక్కున్నప్పుడు, నేను తీసుకున్నప్పుడు దానికి డిజైన్ చేయించినటువంటి బ్లౌజ్ అనమాట ఇది. కాకపోతే మనకి ఈ శారీకి నేను యూజ్ చేశాను ఆ బ్లౌజ్. మనకి ఈ శారీకి వచ్చే బ్లౌజ్ ఇది. ఓకే, తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అతి త్వరలో మేము లైవ్ కూడా స్టార్ట్ చేస్తాం, అది కూడా కొత్త కలెక్షన్తో. చక్కగా ఎప్పుడు కూడా వీడియోస్ చూస్తూ ఉండండి. మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక కొత్త వీడియో పోస్ట్ చేస్తాము 12 o'clockకి, అది కూడా వాచ్ చేయండి. Love you all, thank you.